రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం హనుమాన్ దేవాలయం వద్ద ధూపదీప నైవేద్య అర్చక సంఘం జిల్లా అధ్యక్షులు రాచర్ల పార్థసారథి శర్మ ఆధ్వర్యంలో పంచకుండాత్మక చండీ కుబేర పాశుపత యాగం కరపత్రం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ నెల 14వ తేదీ నుంచి 15వ తేదీ వరకు హైదరాబాద్ శ్రీ తుల్జా భవానీ ధర్మశాల పంచకుండాత్మక చండీ కుబేర పాశుపత యాగం నిర్వహిస్తున్నట్లు అర్చకులు తెలిపారు. యాగానికి రావాల్సిందిగా రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ నాయకుడు సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డికి యాగం ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ సందర్భంగా రాచర్ల పార్థసారథి శర్మ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధిని ఆకాంక్షిస్తూ లోక కళ్యాణార్థం పంచకుండాత్మక చండీ కుబేర పాశుపత యాగం నిర్వహిస్తున్నట్లు, సమృద్ధిగా వర్షాలు కురవాలని, పాడి పంటలతో తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని అన్నారు. యాగంకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కటకం మృత్యుంజయం, కేకే మహేందర్ రెడ్డిని ఆహ్వానించినట్లు తెలిపారు. యాగానికి తమకు తోచిన ఆర్థిక సహాయం అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముస్తాబాద్ మండల అధ్యక్షుడు రాజేశ్వర్ శర్మ, జిల్లా అధ్యక్షులు రాచర్ల పార్థసారథి శర్మ, ఆంజనేయ శర్మ, పంచరత్నాల మురళీచారి, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ధూపదీప నైవేద్య సంఘం తరఫున ఈ 14, 15, 16 తారీఖులలో పంచకుండాత్మక చండీ కుబేర యాగం కాచిగూడలోని తుల్జాభవన్లో అత్యంత వైభవపేతంగా రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో కార్యవర్గ సభ్యుల చేత ప్రభుత్వ పెద్దలను ఆహ్వానించి యాగం చేయడం జరుగుతుంది. ఈ యాగానికి మన జిల్లా తరఫున పెద్ద మనుషులుగా గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా కటకం మృత్యుంజయం గారు మరియు కేకే మహేందర్ రెడ్డి గారు, వీళ్ళ ముగ్గురిని ప్రత్యేక ఆహ్వానితులుగా జిల్లా తరఫున ఆహ్వానించడం జరిగింది. వారు మన జిల్లా తరఫున వచ్చి ఈ యాగంలో పాల్గొంటారు. ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, అదేవిధంగా వర్షాలు లేకుండా రైతులు పడుతున్న అవస్థలను చూసి ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగుండాలి.